శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య, అంటే వంద ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి మౌని అమావాస్య రోజున ఈ విధంగా చేసినట్లయితే సకల సంపదలు చేకూరుతాయన్నమాట. వంద ఏళ్ల తర్వాత అని ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే కుంభమేళా రాబోతుందండి. ఆ సమయంలో మనకు వస్తున్నటువంటి ఈ మౌని అమావాస్యకు ఇంకా విశిష్టత అనేది పెరిగిందనమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయటం వలన మనకి కోట్లు కలిసి వస్తాయి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ముందు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మీకు వీడియోలో ఏం చెప్తున్నాను, ఎలా చేయాలి అనేది మొత్తం క్లియర్గా అర్థమవుతుందనమాట. మనకి అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. అలాంటి రోజున ముందుగా చీకటితో, అంటే మనకి బ్రహ్మముహూర్తంలో లేచి పూజ ఎవరైతే చేసుకుంటారో వారింటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుందట. కాబట్టి ఆ రోజున ముందుగా చేయవలసినది పూజ అనేది. అయితే ఆ పూజని ఎలా చేయాలి, మనం ఎలా చేస్తే మనకి ఎలాంటి ఫలితం అనేది వస్తుంది అనేది నేను మీకు వీడియోలో వీలైనంత వరకు చూపిస్తూ కూడా చేస్తానండి. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఆ రోజున మనకి మందార చెట్టుకి కూడా చాలా విశిష్టత ఉందండి. ముందుగా ఏం చేస్తారంటే మందార మొక్క ఎక్కడ కనపడ్డా కూడా ఒక్క ఆకునైతే ఇంటికి తెచ్చుకోండి. ఎందుకు అంటే మనం మందార పువ్వులతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివి, ప్రీతికరమైనటువంటివి ఎర్రని మందారాలు. ఈ చెట్టు ఒక్క ఆకుని తీసుకొని తెంపి తీసుకువచ్చిన తరువాత దానిలో మీరు ముందు రోజుగా నానబెట్టినటువంటి శనగలని అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టండి. మీ కోరికలు అనేవి మొత్తం తీరుతాయన్నమాట. మందార పూల చెట్టుకు ఉన్న మహిమ అది. అలాగే ఆ పువ్వులతో అమ్మవారిని పూజిస్తూ ఆకుపై ప్రసాదాన్ని పెట్టడం వలన ఆ తల్లి తొందరగా ఆకర్షితురాలవుతుందట. మన కోరికలు అనేవి నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఇంటిలో కూడా మందార మొక్కలను, ముఖ్యంగా ఎర్రని మందారాలను పెంచుకోవటం అనేది కూడా చాలా శుభప్రదమైనదని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారనమాట. కాబట్టి మందార మొక్క కనపడితే ఈ విధముగా చేయండి. రెండవ పరిహారం ఏమిటంటే ఆ రోజున ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా దీపాన్ని ఎలా పెట్టాలి అనేది చూడండి. మనం దేవునికి దీపాన్ని మామూలుగా ప్రమిదలో ఎలా పెడతామో అదే విధంగా పెట్టవచ్చండి. కానీ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి తామర పువ్వులు ఎంతో ఇష్టమైన ఆ తల్లికి ఇష్టమైనవి కాబట్టి వాటి ఆకులని తీసుకోండి. తామర ఆకుని తీసుకుని ముందు పసుపు కుంకుమలతో బొట్టును పెట్టండి ఆకుకి. మీకు వీడియోలో స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి.
తామరాకుని తీసుకుని బొట్టు పెట్టిన తరువాత ప్రమిదను వే ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో ఈ విధముగా దీపారాధన అనేది లక్ష్మీదేవి అమ్మవారి ముందు వెలిగించినట్లయితే కనుక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందనమాట. సర్వ సంపదలు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారనమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ తామర ఆకుపైన కూడా ఈ విధంగా దీపాన్ని పెట్టడం వలన మనకి ఎటువంటి కష్టాలని లేదా దుఃఖాలని అనారోగ్యాలని రాకుండా దూరం చేస్తుంది ఆ తల్లి. కాబట్టి ఈ విధముగా దీపాన్ని పెట్టడానికైతే మాత్రం ముందుగా ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా మాకు ఈ ఆకు దొరకలేదు అనుకునే వారు ఎవరైనా ఉంటే కనుక తమలపాకుని తీసుకుని తమలపాకు కూడా ఇదే విధముగా బొట్లతో అలంకరించుకుని దీపాన్ని పెట్టండి. అవకాశం ఉన్నంత వరకు కూడా తామరాకుని తీసుకోండి. దొరకని పక్షంలో ఇలా చేయవచ్చు అనమాట. అలాగే మీరు ఒకవేళ అమ్మ మాకు అవకాశం ఉంది ఇంకా చేయగలము అనుకున్న వారు తామరాకు కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలతోటి మనకి ఒత్తులని తయారు చేస్తారనమాట. అలాంటి ఒత్తులు దొరికినా కూడా వాటితో కూడా దీపారాధన అనేది చేయవచ్చు. చేయటం వలన వంద శాతం ఫలితం వస్తుంది. తర్వాత వచ్చేసి ముందుగా మన ఇంట్లో ఉన్న చెడు పీడను వదిలించటం కోసం ఒక ఎర్రని జాకెట్ ముక్క అంటే ఏదైనా ఒక ఎర్రని క్లాత్ అనేది తీసుకోండి. తరువాత ఒక నిమ్మకాయను తీసుకోండి, పసుపు రంగులో ఉండేటువంటి నిమ్మకాయ. తరువాత కొద్దిగా రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు, గల్లు ఉప్పు అంటారు కదా, అది కొద్దిగా తీసుకోండి. నల్లని మిరియాలని తీసుకోండి. నల్లని మిరియాలు అనేది కూడా మనకి నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తాయి, దిష్టి దోషాలని తొలగింపజేస్తాయి అన్నమాట. కొద్దిగా ఆవాలను తీసుకోండి. మీకు ఏమేమి వేయాలి అనేది వీడియోలో క్లియర్గా స్క్రీన్ పైన ఇస్తున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి గమనించగలరు. ఈ ఆవాలు అనేవి కూడా మనకి ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీని తీసివేస్తాయి. మనకి పరిహార శాస్త్రంలో ఆవాలకి ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. వీటన్నింటినీ కూడా ఒక ఎర్రని క్లాత్ పైన మన బ్లౌజ్ లాంటి ముక్క పైన వేసి ముందుగా మూటలాగా కట్టేసేయండి. మొత్తం కూడా కలిపి ఒక మూటలాగా కట్టండి. కట్టిన తరువాత ఆ మూటని తీసుకుని ఎడమ చేత్తో పట్టుకోండి. ఎడమ చేత్తో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న గదులన్నింటినీ, అంటే మీ ఇంట్లో మామూలుగా హాలు, బాల్కనీ లేదా కిచెన్, వాషింగ్ రూమ్, ఇట్లా బెడ్రూమ్, మొత్తం ఇల్లు మొత్తం మీకు ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో అన్ని మూలలకి తిరగాలన్నమాట. ఎడమ చేతితో పట్టుకొని తీయండి. ఎప్పుడైనా మనం దిష్టి తీయాలి, దిష్టి దోషాలు వంటివి తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఎడమ చేతితోనే చేయాలండి వాటిని. అలా ఎడమ చేతితో పట్టుకొని ఇల్లు మొత్తం తిరిగేసి రావాలన్నమాట. వచ్చిన తరువాత మీ యొక్క సమస్య సంకల్పం ఏదైతే ఉందో ఆ మాటని మీరు ఇల్లంతా తిరిగేటప్పుడే ఆ మూటని పట్టుకొని తిరుగుతున్నప్పుడే చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తరువాత ఇంట్లో ఏదైనా ఒక గదిలో ఎవ్వరికీ కనపడకుండా ఈ మూటనైతే ఉంచేసేయండి. అలా మూటని ఉంచిన తరువాత రెండు రోజుల పాటు ఆ మూటని అంటే నలభై ఎనిమిది
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారి యొక్క అభిషేకన చిరకాల కోరికలు, భూ సంబంధిత కోరికలు కానీ, గృహానికి సంబంధించిన కోరికలు కానీ మొత్తం తీరిపోతాయి అన్నమాట.
చేయాలి అనేది వీడియో చివరిలో చెప్తాను. అయితే ఆ రోజు మీరు కుదిరితే కనుక అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని జపించండి శ్రీమని.
నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
అయితే మీకు ఈరోజు తినకూడని పదార్థాలు ఏమిటి అంటే కనుక నాన్ వెజ్ అనేది అమావాస్య రోజు అస్సలు తినకూడని పదార్థం అండి. ఆ రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయటానికి ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు ఎప్పుడూ కూడానండి రెండు పూటల తినకుండా ఉండటం అనేది చాలా మంచిదని పురాణాల్లో ఉంది. మన పెద్దలు కూడా వెనుకట ఈ విధంగానే చేసేవారట. అందుకనేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మధ్యాహ్నం పూట ఒక్కసారి మాత్రమే తిని సాయంత్రం వేళ అల్పాహారం తినండి. అల్పాహారం లాంటిది మాత్రమే తినటం వలన చాలా మంచిదండి. ఆ రోజున తలకి కొబ్బరి నూనె అనేది కూడా రాయకూడదు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చాలా ఉన్నాయండి. కానీ ముఖ్యంగా చేయగలరు అనుకున్న వాళ్ళందరూ చేయటం వలన కలిగే ప్రయోజనాల కోసం ఈ వీడియో అనేది పెట్టడం జరిగింది. ఎవరు కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. భార్యాభర్తలు కూడా చాలా జాగ్రత్తగా అంటే సంసారం అనేది చేయకూడదనమాట. ఇప్పుడైతే మీకు ఇందాకల చెప్పిన మూటని నలభై ఎనిమిది గంటల పాటు అదే విధంగా ఉంచమని చెప్పాను కదండి. ఆ నలభై ఎనిమిది గంటలు గడిచిన తరువాత ఆ మూటని తీసుకొని వెళ్ళి బయట ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో నాలుగు రోడ్ల కూడలిలో వేయాలండి. అది ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఎవరూ తొక్కకుండా ఉండటం మంచిదనమాట. వేరే వాళ్ళు తొక్కి వాళ్ళు అనుభవిస్తున్నా కూడా అది మనకే మళ్ళీ ఏడుపులాగా తగులుతూ ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో నాలుగు రోడ్లు కలిసే ప్రదేశంలో ఈ యొక్క మూటను అనేది వేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అలా తీసుకువెళ్ళి మూటను వేసిన తరువాత మళ్ళీ వెనక్కి అనేది తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు అంటే ఇంట్లోకి అడుగు పెట్టక ముందునే బయట వైపే కాళ్ళు చేతులు ముఖము అన్నీ శుభ్రంగా కడుక్కున్న తరువాతనే ఇంట్లోకి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయటం వలన ఈ అమావాస్యకి మనకి సకల సంపదలు ఐశ్వర్యాలు కోట్లు కలిసి వస్తాయని మనకి చెప్పబడి ఉంది. స్వస్తి.